నమస్కారం సార్ శైలజానాథ్ గారు, అలాగే బండారు శ్రావణి గారు, అమ్మగారు లీలావతి గారు, అందరికీ నమస్కారం మేడం. శింగనమల నియోజకవర్గంలో గత నాలుగైదు రోజుల నుండి జరుగుతున్న పరిణామాలని చూస్తూ ఉన్నాం. శింగనమల నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నాం. ఒక రైతు ఆత్మహత్య చేసుకొని చనిపోతే ప్రభుత్వ వైద్యశాలలో మీరిద్దరూ ఎదురుపడి అక్కడ ఆ రైతులను పరామర్శించడానికి వెళ్ళి మీరిద్దరి మధ్య మాట్లాడుకున్నటువంటి సంభాషణను మేము చూడడం జరిగింది. చాలా సంతోషం మేడం. శైలజానాథ్ గారిని సలహాలు ఇవ్వండి ఏవైనా ఉంటే అని చెప్పి మీరు కూడా మాట్లాడడం కూడా చాలా బాగుంది చూడడానికి. శైలజానాథ్ గారేమో ఆంజనేయ స్వామి గుడిలో జరిగేటువంటి దానిపై స్పందించడం కోసం రాజకీయం అవసరం లేదని చెప్పి దీనిపైన నేను మాట్లాడతానని చెప్పి మాట్లాడుతున్నటువంటి మాటలు చాలా ఆనందంగా అనిపించాయి మేడం. వినడానికి బాగా సంపు వినసొంపుగా ఉన్నాయి సార్. శైలజానాథ్ గారు రాజకీయం చేయనంటూనే రాజకీయం చేస్తూ ఉన్నారు. గుడిలో రాజకీయం అవసరం లేదంటూనే రాజకీయం చేస్తూ ఉన్నారు. మళ్ళీ రాజకీయం అవసరం లేదంటూ రాబోయే ఎన్నికల్లో నేనే ఎమ్మెల్యేని అవుతానంటున్నారు. అంటే మా ఎమ్మెల్యే గారు మళ్ళీ ఎమ్మెల్యేగా గెలగరు అని చెప్పేస్తున్నారు. మిమ్మల్ని ఏమో ఎమ్మెల్యే గారు సలహాలు అడుగుతున్నారు. మీరేమో ఏకంగా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించేస్తారు. సోషల్ మీడియాలో వచ్చిన వార్తను చూసి గుడికి రావడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు సార్. గుడికి మీరు వెళ్ళడం మేము తప్పుగా అనుకోలేదు, ఎవరైనా వెళ్ళొచ్చు. కానీ ఆ గుడిపై రాజకీయం చేస్తూ ఉన్నారు. రాజకీయాలు అవసరం లేదని మీరు చెప్తా ఉన్నారు. ఆ పూజారికి మీరు ఇచ్చిన భరోసా అయితే చాలా బాగుంది. కానీ నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే శ్రావణి గారు మీరు చేసి కలిసి కుమ్మక్క రాజకీయాలు చేసే రాజకీయాలు ఈ ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? మీరు ఎందుకు మా ఎమ్మెల్యే గారిని ఖండించడం లేదు? సోషల్ మీడియాలో ఆ గుడికి సంబంధించిన వార్తను చూసి పేపర్లో చూసి వచ్చానని చెప్పి మీరే చెప్పారు. అదే పేపర్లోను సోషల్ మీడియాలోను ఇసుక దందా పైన ఎర్ర ఎర్రమట్టి దందా పైన ఎన్నో వార్తలు వస్తూ ఉన్నాయి. మరి వాటిపై మీరు ఎందుకు స్పందించలేదు? మీ అనుచరులే ఇసుక దందా చేస్తూ ఉన్నారు. మీ పార్టీ వాళ్ళే ఇసుక రీచ్లు ఇచ్చారు మీ పార్టీ వారికి. మరి వారిపై మాట్లాడలేదు. రాబోయే ఎన్నికల్లో మీరు ఎమ్మెల్యేగా గెలుస్తా అంటున్నారు. గెలుస్తారు సార్, ఖచ్చితంగా గెలుస్తారు మీరు. ఎందుకంటే ఈ రోజు నుంచే మీరు గెలవడానికి ఆర్థిక వనరులు మీ అనుచరుల ద్వారా సమకూర్చుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు గెలుస్తారేమో. మా ఎమ్మెల్యే గారు చేస్తా ఉన్నారు. ఇప్పటికీ కూడా ఎమ్మెల్యే గారిని వెళ్ళి నా ఇంటికి పిలుచుకోవడమా లేదా నేనే వెళ్ళి కలవడమా అని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. మీరు వెళ్ళి కలిసినప్పుడు కూడా ఇప్పటికీ మీ పార్టీ వారి చేతిలో, వైసీపీ వారి చేతిలో స్టోర్ డీలర్లు ఎందుకున్నాయి? ఇసుక మీ పార్టీ వారే ఎందుకు తోలుకుంటున్నారు? వాటిని కూడా ఒకసారి అడగండి సార్. మీరిద్దరూ కలిసి లోపల ఫోన్లు చేసుకొని మాట్లాడుకోవడం ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. కానీ బయటకేమో ఈరోజు మీరు మాట్లాడిన మాటలను చూస్తే ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉంది, శింగనమల నియోజకవర్గంలో మీరిద్దరూ ఎమ్మెల్యేలు కాలేరు, మా ఎమ్మెల్యే గారికి టికెట్ కూడా రాదనేది అయితే నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. మీరు వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ ఎమ్మెల్యేని అవుతానంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీనే, వైసీపీ పార్టీనే రాబోయే ఎన్నికల్లో పోటీలో ఉండదని మేము అనుకుంటున్నాం. ఎమ్మెల్యే అవుతానంటున్నారు. గత రెండు వేల పంతొమ్మిదిలో మీరు పోటీ చేస్తే దాదాపు నియోజకవర్గంలో మీరు మంత్రిగా, ఎమ్మెల్యేగా పది సంవత్సరాలు పనిచేసిన అనుభవం కలిగి రెండు వేల పంతొమ్మిదిలో మీరు పోటీ చేస్తే మీకు మూడు వేల ఓట్లు పడడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేస్తే పదహైదు వందల ఓట్లు, రెండు వేల పంతొమ్మిదిలో పదహైదు వందల ఓట్లు పడితే ఇప్పుడు దాదాపు మూడు వేల పైచిలకు ఓట్లు సాధించారు. అందుకేనా సార్ ఆ ధీమాతోనే చెప్తున్నారా మీరు గెలుస్తామని? మీరేమో కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం, మా ఎమ్మెల్యే గారు చేసినవన్నీ కనిపించవు, రైతులకి మీరు హాస్పిటల్కి వెళ్ళి మీరిద్దరూ ఏం సందేశం ఇచ్చారు రైతులకు? అక్కడ ఏమన్నా ఇద్దరికి భరోసా కల్పించారా? ఇద్దరు వెళ్ళి ఆ రైతుకి, ఆత్మహత్య చేసుకున్న రైతుకి ఏమన్నా గట్టి నమ్మకంగా భరోసా కల్పించారా? మరో రైతు ఆత్మహత్య చేసుకోకుండా ఉండడానికి ఏమన్నా భరోసా కల్పించారా? లేదు. మీరిద్దరూ రాజకీయం చేస్తున్నది శింగనమల నియోజకవర్గం అంతా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. దయచేసి ప్రజలారా, వీరిద్దరూ కలిసి చేసే రాజకీయాన్ని చాలా క్లియర్గా గమనించండి. ఎమ్మెల్యే గారేమో సలహాలు ఇవ్వండి సార్ అని అడుగుతున్నారు. మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇచ్చేటి సలహాలు కాదంటారు, వైసీపీ నాయకుడు ఇచ్చేవి సలహాలు అంటారు. ఇప్పటికీ వైసీపీ వాళ్ళ చేతిలోని స్టోర్ డీలర్లు, వైసీపీ వారి అక్రమ ఇసుక తోలుకోవడం, ఇవన్నిటిపైన శైలజానాథ్ గారు స్పందించకపోవడం, మా ఎమ్మెల్యే గారేమో ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడేస్తారు. మన గతంలో శింగనమల నియోజకవర్గంలో శైలజానాథ్ గారు చేసినవి కానీ వాటిపై మా ఎమ్మెల్యే గారు మాట్లాడరు. ఏదో తూతు మంత్రంగా ఎప్పుడో తర్జన భర్జన అంటూ రెండు మాటలు మాట్లాడే పరిస్థితి. నియోజకవర్గంలో ప్రజలందరూ అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే మేడం గారు, దయచేసి మీరు ప్రగల్భాలు పలకద్దండి. శైలజానాథ్ గారు, మీరు కూడా గెలుస్తామని చెప్పి ధీమాగా ప్రగ ప్రగల్భాలు పలకద్దండి. జనాలకి చూస్తే నమ్మశక్యంగా అనిపించాలి మీరు గెలుస్తామని చెప్పడం. మా ఎమ్మెల్యే గారు ఒకవేళ ఎలాగో సరిగ్గా పనిచేయలేదు, ఓకే, నెక్స్ట్ ఆప్షన్ ఎవరూ లేరు మీరే అనుకో, కానీ మీ ఇద్దరిని కూడా ఈ నియోజకవర్గంలో గెలవనివ్వం. ఈ నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేలుగా కారు కాలేరు.
మీరు ఎమ్మెల్యేలుగా కాకుండా మరో కొత్త అభ్యర్థిని ఎన్నుకునే దానికి ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అలాంటి వ్యక్తి ఎవరైనా వస్తే ఈ నియోజకవర్గంలో ప్రజలు పట్టం కడతారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా మీరు ఏదైనా ఉంటే ప్రజల సమస్యల్ని ప్రజలకు తెలిసే విధంగా చర్చించి పనిచేయండి. గుడిలో రాజకీయం చేయనంటూ గుడిలో రాజకీయం చేస్తారు, ఈ గుడి విషయంలో రాజకీయం చేయనంటారు, రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీరే ఎమ్మెల్యే అంటారు. ఏంది సార్ ఇదంతా? చూస్తా ఉంటే ప్రజలకి నమ్మకం కలగాల. అనవసరమైన అపవాదనలు కలిగించొద్దండి, ప్రజల్ని మభ్యపెట్టద్దండి. మీరిద్దరూ చేసి కుమ్మక్క రాజకీయాలు ప్రజలకు తెలుసు. మీ ఇద్దరు కలిసి చేసే ప్రతిదీ కూడా ఎవరు తప్పు చేసినా ఖండించడానికి మేము ముందుంటాం. నేను ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ప్రశ్నిస్తా. ప్రశ్నించడం ప్రశ్నించడంలో మాత్రం వెనకడుగు వెయ్యను. దయచేసి నియోజకవర్గ ప్రజలారా, శింగనమల నియోజకవర్గంలో మనం ఒక కొత్త అభ్యర్థిని ఈ రోజు నుంచి వెతుక్కుందాం. వీళ్ళంతా మనకి ఎమ్మెల్యేలుగా చేశారు, ఏం అభివృద్ధి చేసింది లేదు. వీళ్ళిద్దరు చేసింది శూన్యము. వీరిద్దరు ఈరోజు డ్రామాలు ఆడుతూ ఉన్నారు. ఈ డ్రామాలు కూడా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. అందరూ ప్రజలందరూ గమనించి వీటన్నిటిని చాలా క్లియర్గా అబ్జర్వ్గా చేసి గుర్తుంచుకొని ఈ వీళ్ళని ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కానీకుండా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే వైపు అడుగులేద్దాం అని చెప్పి ప్రజలందరికీ, శింగనమల నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.